పైన పడదు, పైన పడదు, పైన పడదు.
Sir, okay sir.
మన పెద్ద నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నారు. మరో 5 నిమిషాల్లో ఆయన వేదిక వద్దకు రాబోతున్నారు. కాబట్టి వెనక ఉన్న మిత్రులందరూ
వాళ్ళు అడుగు.
అదే అంతే, రా, రా, మనం పోదాం, రా.
నేను బాగా నెల మీరు.
ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని మండలాల పార్టీ కన్వీనర్లు, మండల పరిషత్ అధ్యక్షులు, జడ్పీటీసీ సభ్యులు అందరినీ సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గ సీనియర్ నాయకులు కట్టా సుధాకర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో గూడూరు నియోజకవర్గంలోనే కాకుండా గూడూరు డివిజన్ లో ఆయన రాజకీయాల్లో వివిధ పదవుల్లో ఈ ప్రాంత అభ్యున్నతికి ఇతోధికంగా పనిచేసి ఈనాటికి గూడూరు డివిజన్ లో ఉండేటువంటి ప్రజానేక హృదయాలను చూరగొన్నటువంటి మహానేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. అనేక మంది ఉద్దండలు, రాజకీయ కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు నెల్లూరు జిల్లాలో ప్రాతినిధ్యం వహించిన రాష్ట్ర స్థాయికి ఎదిగిన ఉదాహరణకు ఏసీ సుబ్బారెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వంటి వ్యక్తులకు అందనటువంటి అవకాశం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాన్ని ఆయన తీసుకున్నాడు. తద్వారా ఈ రాష్ట్ర ప్రజల హృదయాలలో చెరగనటువంటి ముద్రను వేసినటువంటి మహనీయుడు జనార్దన్ రెడ్డి గారు. ఈ ప్రాంతంలో విద్య అందని ద్రాక్ష వలె ఉన్నటువంటి రోజుల్లో మారుమూలన్నటువంటి ఈ ప్రాంతంలో విద్యా సంస్థలు స్థాపించి లక్షలాది మందికి విద్యా దానాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రపంచంలో ఏ మూల ఉన్నా ఆయన స్థాపించినటువంటి సంస్థల్లో చదువుకున్నటువంటి పరిస్థితి ప్రతి దగ్గర కనిపిస్తుందని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఇకపోతే కాలాతీతం అయిపోయింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో గూడూరు డివిజన్ లో ముఖ్యంగా అభివృద్ధి సాధించిందంటే ఒక నలుగురు వ్యక్తుల మూలంగా జరిగింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అంతేకాకుండా నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు గూడూరు డివిజన్ లో మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అన్నిటికన్నా మిక్కిలిగా రాజశేఖర రెడ్డి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్ రెడ్డి గారి సూచనల మేరకు గూడూరు డివిజన్ లో మరిచిపోలేనటువంటి కార్యక్రమాలు, తెలుగు గంగ కాలువలను ఇక్కడ తీసుకురావడం కానివ్వండి, స్వర్ణముఖి బ్యారేజ్ లాంటి చెప్పుకుంటూ పోతే కాలాతీతం అయిపోయింది కాబట్టి అనేక కార్యక్రమాలు. ఈ విధంగా ఈ ముగ్గురు వ్యక్తులు రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసినటువంటి వ్యక్తుల వారసులు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోయేటువంటి పరిపాలనను ఈ రాష్ట్రంలో సంక్షేమ పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతానికి మరిచిపోలేనటువంటి నేతలైనటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారి కానివ్వండి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి రాజకీయ ఉన్నతికి సహకరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతీయులంతా అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా సవినయంగా. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో ఒక నెల రోజుల్లో జరిగిపోతుంది. ఈ రోజు తెలుస్తుంది, ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష వైఎస్ఆర్సీపీ అభిమానులే చెప్తున్నారు, మన ఈ నియోజకవర్గం నుంచి మేరిగ మురళీధర్ గారు శాసనసభకు పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా మన గురుమూర్తి గారు పోటీ చేయబోతున్నారు. మీ అందరికీ తెలుసు, 3 సంవత్సరాల కొద్ది కాలంలో గురుమూర్తి గారు రుజువు చేసుకున్నాడు. స్వతంత్రానంతర 75 సంవత్సరాల కాలంలో ఏ పార్లమెంట్ సభ్యుడు చేయనటువంటి రీతిలో అనేక కార్యక్రమాలు, చాలా గొప్ప కార్యక్రమాలను మంజూరు చేసేదానికి ఆయన వంతు కృషి చేసి ఆయన రుజువు చేసుకున్నారు. అదేవిధంగా మేరిగ మురళీధర్ గారు కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ పార్టీలో ఉండి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కింద పనిచేసి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. వీరిద్దరిని ఆదరించి మనం పోయిన 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో తొలి 10 స్థానాల్లో నిలిచాం. దాదాపు 50,000 మెజారిటీతో గూడూరు నియోజకవర్గం నుంచి విజయం సాధించాం. దానికి మించిన మెజారిటీతో శాసనసభ్యుడిని ఎన్నిక చేసుకోవడం, అదేవిధంగా
జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారికి, మేరిగ మురళి గారికి, ఎంపీ గురుమూర్తి గారికి, వేదిక మీద ఉన్న మా సహచర సోదర సోదరీమణులందరికీ, ఇక్కడికి విచ్చేసిన అనంత గూడూరు మొత్తం నియోజకవర్గమే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జగన్నాథ్ రెడ్డి గారి విగ్రహానికి ఆవిష్కరణకు వస్తున్న రామచంద్రారెడ్డి గారిని ఆశీర్వదించి, అదేవిధంగా మన జనార్దన్ రెడ్డి గారికి మీ అందరి రుణం తీర్చుకునే దానికి ఆయన విగ్రహ ఆవిష్కరణకు మీరు అందరూ ఇక్కడికి ఇంత ఎండలో వచ్చి ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈ చుట్టుపక్కల ప్రాంత కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ,
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు. అభ్యర్థిగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేయమని చెప్పారు. వాకాడ్ని మర్చిపోయేది ఉండదు. గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, వెంకటగిరి, పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు. మా కుటుంబంతో మమేకమై ఉన్నారు. అలాగే పెద్దల సహకారంతో, వారి సూచనలతో అందరినీ కలిపి ముందుకు తీసుకుపోతానని మరొకసారి మాటిస్తున్నా. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో సమన్వయకర్త, నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడు, మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చారు.
ఆయన నోటుగా ఇక్కడ క్యాండిడేట్ ఎవరని చెప్తే స్పష్టత వస్తుంది. అలాగే పొరపచ్చులు ఏమన్నా ఉన్నా కూడా నాయకుల మధ్య మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసికట్టుగా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని ఎవరిని పెట్టినా గెలిపించి తీసుకొని రావాలి. స్వార్థంతో కూడిన మాటగా తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తూ అత్యధిక మెజారిటీ గూడూరు కన్నా వెంకటగిరిలో ఇవ్వాలని కోరుకుంటూ స్వార్థంతో చెప్పిన మాట. గూడూరులో ఉన్నా కూడా ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పను. వెంకటగిరి ప్రజలు కూడా వచ్చిండారు ఇక్కడ కొందరు. అలా మా అందరికీ అవకాశం ఇస్తారని, అలాగే గురుమూర్తి గారు ఎంపీగా ఈ 2.5 సంవత్సరంలోనే తానేంటో నిరూపించుకున్నాడు. మధ్యలో కొంచెం అట ఎమ్మెల్యేగా పోయినా మేమందరం బాధపడ్డాం. నాకు తెలిసి రామచంద్రన్ సరిచేసి మళ్ళా తిరిగి మాకు ఇచ్చేసాడు ఎంపీగా. అందరం కలిసి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వెంకటగిరిలో శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్న నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి గూడూరు మేరుగ మురళి గారు, మీరందరూ కూడా ఎక్కువగా పొగడుతా ఉన్న మా పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ గురుమూర్తి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, కళ్యాణ్ చక్రవర్తి శాసన మండలి సభ్యులు, ఇంకా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, మిత్రులు, పెద్దలు, వేదిక ముందు ఉన్న మీ అందరికీ, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. అంటే చంద్రబాబు ఆయన తాపత్రయం ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలా అని అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారాలు చేస్తాడు, వెన్నుపోట్లు పొడుస్తాడు, ఇంకా ఏది ఉంటే అవన్నీ కూడా చేసి అధికారంలోకి రావాలనుకుంటాడు. ఆ విధంగా మన నాయకుడు చేయలేడు. నేనేం చెప్తే అదే చేస్తాను, నేను చెప్పింది జరిగి తీరాలా, అదే నా మేనిఫెస్టోలో ఉంటుంది అని ఆలోచన చేస్తాడు తప్ప చేయలేంది చెప్పి అధికారంలోకి వచ్చి మనల్ని నిరాశపరిచే వ్యక్తి కాదు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తున్నాను.
వాళ్ళు అడుగు. అదే రా మనం పోదాం రా.
బాగా నెల.